విగ్నేశ్వరుని లడ్డును 36,000కు సొంతం చేసుకున్న గుండె నాగరాజు. పోచారం మున్సిపల్ పరిధిలోని వివేకానంద యూత్ అసోసియేషన్ పోచారంలో కొలువైన వినాయకుడికి నవరాత్రులు నిత్య పూజలు చేసి ఆ గణనాథుని లడ్డు వేలంను వివేకానంద యూత్ నిర్వహించారు. అత్యంత ఉత్కంఠంగా సాగిన లడ్డు వేలం పాటలో చివరకు గుండె నాగరాజు 36,000 రూపాయలకు సొంతం చేసుకుని ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వారి కుటుంబ సభ్యులు, యువ నాయకుడు సామాల సందీప్ రెడ్డి, పోచారం municipal IT corridor SI Nagarjuna Reddy, వివేకానంద యూత్ committee సభ్యులు, భక్తులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కూర్చోబెట్టినాం. కావున లడ్డు పవిత్రంగా మేము పూజించి ఎవరు తీసుకుంటారో చాలా అదృష్టవంతులు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై! జై! లడ్డు వేలం పాటలో పాల్గొనాలని కోరుతున్నాం. 11 రోజులు పూజలు అందుకున్న పవిత్రమైన లడ్డు. 1000 రూపాయి. మొదటిసారి మేము మండపం స్టార్ట్ చేసి పూజను అందుకున్న పవిత్రమైన లడ్డు. ఉపేందర్ చారి గారి పాట 21,000.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
అర్జున్.
రోజులు పూజ జరుపుకున్న మా వివేకానంద యూత్ లడ్డూని వేలంపాటలో నేను దక్కించుకోవడం జరిగింది. నాకు చాలా సంతోషం ఉంది. నా పేరు గుండె రాజు. మా ఫాదర్ పేరు గుండె యాదయ్య. నాకు ఈ 11 రోజులు పూజలు చేసుకున్న లడ్డుని దక్కించుకోవడం నాకు చాలా అదృష్టం భావిస్తున్నాను. Thank you very much, Vivekananda Youth members. Thank you.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
వివేకానంద యూత్ కొత్తగా
ఈ ఏర్పాటు మా టీం ప్రతి ఒక్కొక్కరికి చాలా కృతజ్ఞతలు. ఎందుకంటే ప్రతి ఒక్కరు చాలా కష్టపడ్డారు. ఇది మేము ఒక 2 నెలల నుంచి ప్లాన్ చేసుకున్నాం ఇక్కడ రావాలని చెప్పి. కొన్ని ఆటంకాల వల్ల ఇబ్బంది కలిగినా ఇంత గణనీయంగా ఇంత బాగా జరుపుకున్నామంటే మా టీం అందరికీ ఇంకొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. జై బోలో గణేష్ మహారాజ్ కి.
2024లో కొత్తగా స్టార్ట్ చేయడం జరిగింది. ఈ యూత్ ద్వారా 11 రోజులు పూజ చేసిన లడ్డుని గుండె రాజు గారు వేలంపాటలో 33,000కి, 36,000కి వేలంపాటకి తీసుకోవడం జరిగింది. గుండె రాజు గారికి కంగ్రాచులేషన్స్. అండ్ వివేకానంద యూత్ సభ్యులందరూ ఉత్సాహంగా ఈ ఉత్సవం నిర్వహించడం వల్ల చాలా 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 ఉత్సాహం వచ్చింది. వచ్చే సంవత్సరం కూడా ఇదే ఉత్సాహంగా రెట్టింపు చేసుకొని మనం పండుగని చాలా ఘనంగా జరుపుకుందామని అందరికీ శుభాకాంక్షలు. జై బోలో గణేష్ మహారాజ్ కి!
ఇంకా మంచి జరగాలని మా వివేకానంద తరపు నుంచి మేము సంవత్సరం సంవత్సరం జరుపుకుంటాం సంతోషంగా.